నమస్తే, welcome to D24 news. Thurpu Godavari జిల్లా గోకవరం మండలం రామసేనుడికి వెన్నుపోటు. గోకవరం గ్రామంలో తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో సీఎండి సంస్థ స్థాపించి ఎంతో మంది పేద ప్రజలకు నిరంతరం అందుకుంటూ వారి కష్టాలను తీరుస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలని నినాదంతో ముందుకు వెళ్తున్న సమయంలో కంబాల శ్రీనివాసరావుతో ఉన్న కొంతమంది వ్యక్తులు అవసరాల నిమిత్తం సంస్థకు స్కూటీలు, కారులు, జీపు కొన్నారు. ఈ నేపథ్యంలో వీటి రికార్డులను తనతో ఉన్న వాళ్ళు పేరుతో కొన్ని చివరకు అవి మావే అని తీరని ఎన్నుపోటు పొడిచారన్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తన డబ్బుతో కొన్న స్కూటీలు, కార్లు, జీపులు పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగిందన్నారు.
పతే నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే, నేను గోకవరం పోలీస్ స్టేషన్ ముందు ఉన్నా. నేను ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు ప్రపంచానికి అందరికీ ఒక విషయం చెప్తాను. ఇది మా ఊరికి లేకపోతే గోకవరానికి, ఆంధ్రప్రదేశ్కి, అలాగే భారతదేశానికి సంబంధించిన విషయం కాదు. నమ్మక ద్రోహం అంటే ఎలా ఉంటుంది, నమ్మితే మనుషులు ఎలా ప్రవర్తిస్తారని దానికి మీ ఎదురుగా కంబాల శ్రీనివాసరావు నిలబడి ఉన్నాడు. నేను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించిన తర్వాత నాతో పాటు నన్ను నమ్మించి నాతో వ్యాపారం చేస్తానని అయ్యప్ప, మామిడి అయ్యప్ప అని వీరవెంకట సత్యనారాయణ, అలాగే తామర రాంబాబు, అలాగే మన ఇరకోటి బాపన దొర, అలాగే కట్టా కళ్యాణు అనే ఈ నలుగురు వ్యక్తులు, ఇంకెవరంటే వాళ్ళ అయ్యప్ప బంధువులు, వీళ్ళందరూ కూడా నన్ను నమ్మించి నాతో పాటు నడుస్తామని చెప్పానంటే మేము అప్పుడు సందర్భానుసారంగా వెహికల్స్ తీసుకోవడంలో మేము చేసిన పని ఏంటంటే దాదాపుగా 2 కార్లు, 6 స్కూటీలు, ఒక బైకు, ఒక జీపు వాళ్ళ పేరు మీదుగా వివిధ వాళ్ళ బంధువుల పేరు మీద, వాళ్ళ పేరు మీద అప్పుడు తీసుకోవడం జరిగింది. దానికంతా డబ్బంతా నేనే పే చేశాను అప్పట్లో. కానీ ఈ రోజున మాకు జరుగుతున్న ఈ వ్యవహారాల్లో నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా వెహికల్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేసిందిగా వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు. నన్ను ఎస్ఐ నాగపవన్ కుమార్ గారు ఫోన్ చేసి వాళ్ళ వెహికల్స్ మీ దగ్గర ఉన్నాయంటే చెప్పానంటే నేను ఎంత మనం మన దగ్గర వెహికల్స్ ఉంటే మన ఇంట్లో కూతురు కొడుకు ఉన్నట్టుగానే మనం భావిస్తాం. మనం ఎంతో బాధాతప్తమైన హృదయంతో ఈరోజు నేను పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కలిసి నేను 2 కార్లు మీ ముందే ఉన్నాయి, అలాగే స్కూటీలు కూడా పార్క్ చేసి ఉంది, బైక్ కూడా తీసుకొచ్చాం, అక్కడ జీప్ కూడా తీసుకొచ్చి పెట్టాం. వీటి అన్నింటికీ పేర్లు పెట్టుకున్నాను నేను. ప్రతిదానికి సింహ ఏంటది పేర్లు అవి, ఇంద్రాణి, సింహ ఇంద్రాణి, అలాగే సింహ రాజశ్యామల, అలాగే ప్రత్యంగిర, ఇలా పేర్లు పెట్టుకుని ఒక్కో వెహికల్ కూడా నేను పేరు పెట్టుకుని నా సొంత బిడ్డలాగా కన్న బిడ్డలాగా నేను చూసుకుని నేను ఎంతో ఇష్టంతో చూసుకునే వెహికల్స్. ఆ వెహికల్స్ అన్ని ఇవాళ నాకు కంప్లైంట్ ఇచ్చి మా వెహికల్స్ అన్ని క్లెయిమ్ చేశారు. నేను వెహికల్స్ అన్ని పట్టుకొచ్చి ఎస్ఐ గారికి నేను ఇది హ్యాండ్ ఓవర్ చేస్తాను. నేను అందరికీ సలహా ఇచ్చేది ఒకటే, బంధువుల్ని కూడా నమ్మొద్దు.
ఎవరిని నమ్మొద్దు, మీ నీడని మీరు నమ్మొద్దు. వ్యాపారం చేసుకునేటప్పుడు మీ నీడని కూడా మీరు నమ్మొద్దు. ఎంత మీ మాధ్యమ దీన్ని ఉంగరాల ఆదివిష్ణు అని చెప్పని అతని ద్వారా మాధ్యములు అన్ని ఎర్రపాలెంలో ఉంటాడు అతను. ఇక్కడే ఎదురుకుంటా పైన ఎక్కడో మిషన్లు కొట్టుకుంటూ ఉంటాడు అతను. పైకి ఆధ్యాత్మికవేత్తగా ఉంటాడు కానీ చేసేవన్నీ కూడా పరమ నీచమైన పనులు. ఇతనితో కలిసి నా మీద కథనాలు రాయిపించారు. పోతూరు వెంకటేశ్వర అతనికి డబ్బిచ్చి అన్ని పత్రికలు నన్ను పొగుడుతుంటే వాడొక్కడు మాత్రం నా మీద కథనాలు రాశాడు. నన్ను ఎన్నో రకాల బాధలు పెడుతూ మానసిక వేదన చేస్తూ కథనాలు నడిపాడు. ఈ కథనాలు రాయించినట్టు తామల రాంబాబు రాయించినట్టుగా మాకు నిన్న దొరికింది. ఆ దొరికిన మ్యాటర్ని ఎస్ఐ గారికి చూపించాం, నాగపవన్ కుమార్ గారికి. నాగపవన్ కుమార్ గారు మా ఎదురుగుంటానే అతనికి ఫోన్ చేశారు. ఎవరు? తామల రాంబాబు. అతను గుండాట్లు, పేకాట్లు, వ్యభిచార గృహాలు నడుపుతుంటాడు అతను తామల రాంబాబు అనే వ్యక్తి. గుండాట అంటే తెలుస్తుంది, గుండాట రాంబాబు అంటేనే తెలుస్తుంది అతన్ని. అలాంటి వాడు నా మీద కథనాలు రాయిపించి అతని మీద ఎన్నో క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాగే దీంట్లో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, కంబాల మురళి అని చెప్పి ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ కంబాల మురళి అనే వ్యక్తి ఎటువంటి వాడంటే రైస్ పుల్లింగ్ కేసులో 25 లక్షల రూపాయలు తీసుకుని జగ్గంపేటలో పోలీసుల దగ్గర అరెస్ట్ అయ్యాడు. అంతకుముందు బత్తుల సత్యబాబు అని చెప్పారు ఒక అతను నక్సలైట్ నేను చెప్పి నాకు ఫోన్ చేసి ఈ కంబాల మురళి అనే అతను బత్తుల సత్యబాబుని బ్లాక్మెయిల్ చేస్తే ఇతను పోలీసులు సంకెళ్ళేసి 10 మంది పోలీసులు వచ్చి సెంట్రల్ జైల్లో అతను పెట్టారు. ఇలాంటి వ్యక్తులతో కలిసి మామిడికి కంబాల రాంబాబు మురళి అనేవాడు మామిడి అయ్యప్పకి బావ అవుతాడు, సొంత అక్కకి బావ అవుతాడు వాడు. ఇలాగా ఈ నన్ను బాధలు పెడుతూ ఈ రోజున ఈ వెహికల్స్ మావని చెప్పి క్లెయిమ్ చేశారు. ఎస్, చట్టబద్ధంగా అయితే వాళ్ళవే వెహికల్స్ కాబట్టి ఈ రోజు మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం. నేను చాలాసార్లు చెప్పాను, మా తరపు నుంచి ఎవరూ కూడా మీ చట్టాలకు చేతిలో తీసుకోము అని చెప్పి నేను బాధాతప్తమైన హృదయంతో మీరందరూ ఈ వెహికల్స్ తాళాలు గుర్తులు చూడొచ్చు. మీరందరూ కూడా వెహికల్స్ అన్ని 2 కార్లు, ఒక జీపు, ఒక బైకు, 6 స్కూటీలు, ఇవన్నీ కూడా మేము పోలీసు వారికి చెప్పిన వెంటనే మేము ఎక్కడ కూడా చాలామంది మాకు అనేక రకాల సలహాలు ఇచ్చారు. కానీ మేము వెహికల్ రన్నింగ్ కండిషన్లో అందంగా వాళ్ళకి ఎలాగైతే ఉన్నాయో అలాగే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం. అంటే నా ప్లేస్లో వీళ్ళే ఈ దుర్మార్గులే కానీ ఉండుంటే వాళ్ళు ఈ పాటి వెహికల్ డ్యామేజ్ చేసేసి పని చేయడానికి వీళ్ళు అక్కడ చేసి ఇచ్చేవారు. మేము అలా కాదు, రన్నింగ్ కండిషన్లో ఉన్న వెహికల్ని ఎంతో అందంగా, ఎందుకంటే నా బిడ్డల్లా చూసుకున్నాను ఇప్పుడు దాకా. ఇది ఈ స్కూటీలు ఆడబిడ్డలకి ఇచ్చిన స్కూటీలు, నా దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఆడబిడ్డలకి ఇచ్చిన స్కూటీస్ కూడా అత్యంత పాశవికంగా పైశాచికంగా లాక్కున్నారు వీళ్ళందరూ. సో మీరందరూ కూడా ఈ దుర్మార్గులు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మామిడి అయ్యప్పనే వీరవెంకట సత్యనారాయణ, వాడి యొక్క బావ కంబాల మురళీగాడు, అలాగే కట్టా కళ్యాణ్ అనేవాడు, వాడు నా సోకాడు చెల్లెలు కొడుకు, ఈ మామిడి అయ్యప్ప సోకాడు అక్క కొడుకు, ఎనకోడి బాపన ద్వారా బీజేపీ మండలాధ్యక్షుడు, అలాగే ఉంగరాల ఆదివిష్ణు, అలాగే ఈ తామల రాంబాబు, ఈ గుండాట గట్ట ఆడించి ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి ప్రతి సంక్రాంతికి ప్రతి చోట కూడా పేకాట్లు గుండాట్లు ఆడిపిస్తూ సమాజానికి అసాంఘిక కార్యక్రమాలు చేసే వ్యక్తి దుర్మార్గుడైనటువంటి తామల రాంబాబు, వీళ్ళందరూ కలిసి పైశాచికంగా దుర్మార్గంగా నా దగ్గర వెహికల్స్ తీసుకుంటారు. చట్టాన్ని గౌరవించి ఈరోజు వెహికల్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా బాధాతత్వమైన హృదయంతో నేను ఈ వెహికల్స్ ఇస్తున్నాను. పిల్లలు పేర్లు పెట్టుకున్నాను నేను వీటికి.
చాలా బాధాతత్వమైన హృదయంతో ఇస్తున్నాను. ఏం చేయాలి తప్పదు కదా, చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు కదా. మనం చట్టం అంగీకి అడిగింది ఇచ్చేస్తున్నాం.